ఉంటాయో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు వారు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాలను చేపట్టి రైతుకు అండగా నిలబడాలనేటువంటి మాటను కూడా ఇవాళ ఆదేశం ఇవ్వడం జరిగింది. అలాగా మొత్తంగా చూసుకుంటే నీటి ఎద్దడికి సంబంధించినటువంటి అంశాలు కానీ, వేసవకాలం కనుక నీటి ఎద్దడి లేకుండా ఉండటానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా పూర్తిగా చేశాం. విద్యకు సంబంధించినటువంటి అంశాలు, ఇరిగేషన్కి సంబంధించిన అంశాలు, ఇతరత్ర అన్ని అంశాలని కూడా కూలంకషంగా చర్చించి ఇవాళ ఇది ఒక ప్రయోజనాత్మకమైనటువంటి డిఆర్సీ మీటింగ్గా దీన్ని తయారు చేయడం జరిగింది. ఇందులో అందరూ కూడా సీనియర్ శాసనసభ్యులు, కొత్తగా అయినటువంటి శాసనసభ్యులు అందరూ కూడా అనేక రకాలైనటువంటి ఆలోచనలు పంచుకుని అందరూ సమాలోచనలు జరిపి ఇవాళ మీ అందరూ కూడా ఒక సంతృప్తికరమైనటువంటి మీటింగ్ జరిగింది అనేటువంటి ఆలోచనతోటి బయటికి వెళ్తాం. అయితే దీన్ని ఆలోచన వరకు లేదా చర్చించిన వరకు మాత్రమే పరిమితం కాకుండా ఏదైతే ఇవాళ మనం ఆలోచించిన అంశాలు ఉన్నాయో అవి నూటికి నూరు శాతం కూడా క్షేత్రస్థాయిలో అమలు జరగాలనేటువంటి ఆదేశాన్ని కూడా ఇన్ఛార్జి మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. తద్వారా రేపటి నుంచే అవి అమలు చేయడానికి వీలుగా అధికారులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆదేశం ఇవ్వడం జరిగింది. తర్వాత జరిగేటువంటి మీటింగ్లో యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా తీసుకుంటాం అనేటువంటి మాట ఏటీఆర్ అనేటువంటి తీసుకుని వాళ్ళు ఈ మీటింగ్లో జరిగిన అంశాలని ఏ మేరకు అమలు చేశారనేటువంటి అంశాన్ని కూడా నెక్స్ట్ మీటింగ్లో చర్చించి ఆ తర్వాత మళ్ళీ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడానికి వీలుగా ఆ కార్యక్రమాలు చేసుకోవాలనేటువంటి ఒక సమగ్రమైనటువంటి చర్చ ఈరోజు జరిగిందనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, దీని ద్వారా ఇలా జరిగేటువంటి డిఆర్సీ మీటింగ్ల ద్వారా రాబోయే రోజుల్లో జిల్లాని సమగ్రంగా, సత్వరంగా, అన్ని రకాలుగా కూడా సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మీ అందరం కృషి చేస్తున్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, దీనికి మాకు అవకాశం కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.